అప్పుడు బుధుడు సిగ్గుపడి, మా అమ్మ చంద్రుడు చేసిన పని వల్ల అందరూ నన్ను కౌలటేయుడు, కులటాపుత్రుడు అంటున్నారు, ఛీ, ఈ శరీరం నాకు అసహ్యంగా ఉంది, ఈ శరీరం విడిచిపెడతానని మహావేగంగా కాశీ వచ్చి కాశీ విశ్వేశ్వరుణ్ణి పూజించాడు. అప్పుడు విశ్వేశ్వరుడు, పిచ్చివాడా, చంద్రుడంటే లోకంలో ఉన్న మనిషి కాదురా, చంద్రుడంటే మనస్సు, బృహస్పతి అంటే బుద్ధి. కాబట్టి నువ్వు పుట్టింది ఎవరో భూలోకంలో ఉన్న వ్యసన పరులకు కాదు, అందుకే చంద్రుడు అంటే గుర్తుపెట్టుకోండి, మనందరి మనస్సే చంద్రుడు. చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత అని. మనస్సు రూపుడు చంద్రుడు. మనస్సు పైకి ఎన్ని కబుర్లు చెప్పినా లోపల మాత్రం అప్పుడప్పుడు కోరికల వెంట పడుతూనే ఉంటుంది. అంటే అదుపులో పెట్టుకోలేని కోరికల యొక్క సమాహారము చంద్రుడు. ఆ చంద్రుడు మనఃకారకుడు. బృహస్పతి అని ఉన్నాడే, ఆయన కూడా మనిషి కాదు, బుద్ధి, జ్ఞానం. ఇవాళ